సంధ్యారెడ్డి మన జనరల్ సెక్రటరీ గారు అయితే మేము అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాము ఇప్పుడు రాజకీయాలు మాట్లాడకుండా విమర్శల్ కాకుండా ఇప్పుడు భారీ వర్షాలు వచ్చాయి ఇది దేశవ్యాప్తంగా ఇప్పుడు రాష్ట్రంలో వర్షాల మూలంగా మరి గ్రామాలు మండలాలు జిల్లాలు కొట్టుకపోయే పరిస్థితి వచ్చింది మరి ఇప్పటికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు వర్షాల మూలంగా ప్రజలు నష్టపోయే వచ్చింది వెంటనే మా ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి మరి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తున్నారు మా ఉత్తమ కుమార్ రెడ్డి గారు మరి మా బాబు గారు మరి ెట్టి గారు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు అందరూ కూడా సంబంధించినటువంటి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ ఎవరైతే వర్షాలకు నష్టపోయి ఉన్నారో వరదలలో కొట్టుకుపోయినటువంటి గ్రామాలు ఎవరైతే పేద ప్రజలున్నారో వాళ్ళను ఆదుకోవడం కోసం ఎప్పటికప్పుడు మా ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తున్నారు మరి వాళ్ళకు సంబంధించినటువంటి సాయ సహకారాలు కూడా అందిస్తున్నారు చిన్నపిల్లలకు కానీ మరి ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరికైతే పూర్తిగా నష్టం జరిగిందో వెంటనే వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరి తప్పకుండా ఎన్ని వేల కోట్లయినప్పలేదు ప్రజల కోసం ఖర్చు చేయాలి ఆ వరదలలో కొట్టుకపోయినటువంటి కుటుంబాలను వెంటనే ఆదుకోవాలనేటువంటి లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు మరి నిద్రపోకుండా ఇరవై నాలుగు గంటలు వరదలలో ఏ గ్రామాలైతే ఏ మండలాలైతే ఏ జిల్లాలైతే కుట్టుకుపోయినాయో వాళ్ళ గురించి ఆలోచిస్తూ రాత్రి బగలు సమీక్షలు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఈ టైంలో రాజకీయాలు ఎవరు కూడా మాట్లాడకూడదు మనం చేతనైతే అక్కడున్నటువంటి ప్రజలను ఎవరైతే వరదలకు కొట్టుకపోయారో అక్కడ ఇండ్లు కొట్టుకపోయాయి గుడిసెలు కొట్టుకపోయాయి ఆస్తులు నష్టం జరిగింది వాళ్ళని ఆదుకోవడం కోసం ప్రభుత్వం స్పందించింది మా ముఖ్యమంత్రి గారు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు అదేవిధంగా అన్ని పార్టీలకు కూడా అదే బాధ్యత ఉంది కాబట్టి అందరూ కూడా స్పందించవలసిన అవసరం ఉంది చాతనైన కాడికి అందరం కూడా సహకరించాలి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కార్యకర్తలు నాయకులందరూ కూడా ఎవరైతే వరదలలో కొట్టుకపోయినారో వాళ్ళందరినీ కూడా ప్రజల దగ్గర ఉండి వాళ్ళకు కూడా సాయ సహకారాలు అందిస్తున్నారు అదే పద్ధతిలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా సాయ సహకారాలు అందించాలి ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ఉంది ప్రభుత్వం ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మా ముఖ్యమంత్రి గారు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు అది గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నాము ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనకు చాతనేంత మేరకు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ పెట్టుబడిదారులు కానీ వ్యాపారులు కానీ మేము సైతము అందరం కూడా మాకు చాతనేంత వరకు ప్రభుత్వానికి ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది మనిషికి ఐదు వేలు కానీ పది వేలు కానీ ఇరవై వేలు కానీ లక్ష కానీ రెండు లక్షలు కానీ ప్రజల కోసం మనం ఖర్చు పెట్టాలి ఒక దిక్కు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది వాళ్ళకు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం ఉంది కానీ మనము మనుషులమే కాబట్టి మనము ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం కూడా వాళ్ళకు సహకరించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము రాజకీయాలు ఎవరు కూడా మాట్లాడకూడదు దయచేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాలి మేము బండి సంజయ్ గారికి కిషన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము అయ్యా ఇప్పుడు రాజకీయాలు మాట్లాడకండి ఆపదల్లో ఉన్నారు నిరుపేద ప్రజలు మధ్యతరగతి వాళ్ళు అన్ని వర్గాల ప్రజలు ఆపదల్లో ఉన్నారు మీకు చేతనైతే సహకరించాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాం మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అవసరం అనుకుంటే నిధులు తీసుకురండి పేద ప్రజలను ఆదుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాం అదే పద్ధతిలో అన్ని పార్టీలను కూడా నేను కోరుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా సహకరించాలి అందరూ కూడా గ్రామాలకు మండలాలకు జిల్లాలకు ఆ వరదల వరదలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడికి వెళ్ళి అందరం కూడా సహకరిద్దాం వాళ్ళని ఆదుకుందాం వాళ్ళకు అవసరమైన చెద్దళ్ళు కానీ బట్టలు కానీ బియ్యం కానీ ఉప్పులు కానీ పప్పులు కానీ నూనె కానీ వాళ్ళకి అవసరాల నిమిత్తం అవసరం ఉందో వాళ్ళను ఇమీడియట్లీ అంటే అర్జెంటుగా వాళ్ళని ఆదుకోవాలి ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళకు కూడా మా ముఖ్యమంత్రి గారు వెంటనే ఇండ్లు మంజూరు చేయడానికి సిద్ధపడ్డడు మా ప్రభుత్వం కూడా సిద్ధపడ్డదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అది మరి అవగాహన ఉండి లేక తెలియదు కానీ ప్రభుత్వము పదేండ్లు ఉన్నప్పుడు టిఆర్ఎస్ వర్షాలు వస్తే ఎవరు దాన్ని వర్షాలు ఆపడానికి ఎవరు లేరు అది భగవంతుడి నిర్ణయం కావాలి మనుషులతో సాధ్యం కాదు ప్రధానమంత్రులతో ముఖ్యమంత్రులతో సాధ్యం కాదు అది అది అవగాహన లేని మాటలు మాట్లాడడం సరి కాదు అని చెప్పి హరీష్ రావు గారిని మేము చెప్తున్నాం ఇది వర్షాలు వచ్చినాయి ప్రజలు చాతరైతే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను ఆదుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం ఈనాడు గత నాలుగైదు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలతో అతలాకుతలమవుతున్నటువంటి అనేక గ్రామాల ప్రజల్ని ఆదుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు జిల్లా కలెక్టర్లు ఆర్డిఓలు ఎంఆర్ఓలు అదేవిధంగా వైద్య సిబ్బంది అందరితోని సమీక్షలు నిర్వహిస్తూ అక్కడున్నటువంటి మంత్రులతో ప్రత్యేకంగా మాట్లాడుతూ జిల్లాలుగా మంత్రులు వెళ్ళి ఎవరైతే వరదలో వర్షాలతో అల్లాడుతున్నటువంటి ప్రజానికానికి ఈ ప్రభుత్వం భరోసా ఇస్తూ అండగా నిలబడుతూ ముందుకు పోతా ఉంది కానీ విపత్కరమైనటువంటి ఈ పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు సహకరించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మనము రాజకీయాలు మాట్లాడాలి కానీ తెలంగాణ ప్రజల యొక్క జీవితాలతోటి రైతులతోటి అల్లాడుతున్నటువంటి ప్రజలతోటి రాజకీయాలు చేయవద్దని భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను జరిగినటువంటి నష్టాన్ని ఏ రకంగా ఇవాళ వస్తున్నటువంటి వరదల నుంచి ప్రజల్ని బయటపడడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కృషి చేస్తూ ఉన్నారు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఉన్నది ఎన్డిఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్ కానీ లేదా సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇవాళ మానవీయ కోణంలో మానవతా దృక్పథంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలి తప్ప వాటి మీద రాజకీయాలు చేయొద్దని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక చోట్ల పడ్డటువంటి చెల్లను పూడ్చే కార్యక్రమం కానీ రోడ్లు ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడ్చడానికి కానీ అదేవిధంగా ఇవాళ వాతావరణం సరిగ్గా అనుకూలించడం వల్ల ఏదైతే పోలేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో అనుకూలించలేదు కాబట్టే ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వేకు వెళ్ళలేదు తప్పకుండా అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు భరోసా ఇవ్వడానికి ముందుకు పోతా ఉన్నారు సీతక్క గారు కానీ వివేక్ గారు కానీ రెవెన్యూ మినిస్టర్ కానీ అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు కానీ వివేక్ గారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ జిల్లాలోకి వెళ్ళి మకాం వేసి ప్రజల్ని రక్షించడానికి సాధ్యమైనంత మేరకు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది రాజకీయాల కోసం ఎన్నికల క్షేత్రంలో మాత్రమే మీరు రాజకీయాలు చేయవలసినటువంటి అవసరం ఉందని కూడా విజ్ఞప్తి చేస్తున్నా కానీ అల్లాడుతున్న ప్రజల మీద మునిగిపోతున్నటువంటి గ్రామాల మీద నష్టపోతున్నటువంటి రైతుల మీద ప్రజల మీద మీరు రాజకీయాలు చేయొద్దని కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా ప్రజలు అధికారం ఇచ్చినటువంటి ప్రభుత్వం తన బాధ్యతగా మునిగిపోతా ఉంది మరి మీరు మీ మీ క్షేత్రాలలో బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ మరో రాజకీయ పార్టీలు కానీ వారికి సహకరించి ఆ ప్రజల్ని కాపాడవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తుకు చేస్తా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆఖరి ప్రాణాన్ని రక్షించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డెఫినెట్ గా అన్ని ప్రయత్నాలు చేస్తారు అక్కడినటువంటి ప్రజలకు ఈ వేదిక ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న మీకు ఎటువంటి తాగునీరు కానీ మీకు సంబంధించినటువంటి భోజన వసతులు కానీ వైద్యం కానీ అన్నిటినీ సక్రమైన పద్ధతిలో మరి ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేస్తా ఉన్నారు ఏదైతే మరి నష్టపోయినటువంటి గ్రామాలని మరో ముంపు నుంచి పైకి ఎత్తు ప్రాంతాలకు తరలించడానికి తర్వాత అక్కడ ఉన్నటువంటి పాఠశాలలలో అక్కడ ఉన్నటువంటి రైతు మార్కెట్లలో వాళ్ళందరినీ కూడా తరలించి ప్రజల్ని రక్షించడానికి ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సిబ్బందితో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతోని అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి మీరు ఎవరు ఆందోళన చెందొద్దు బాధపడద్దు ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వము ఎట్టి పరిస్థితులలో ఏ ఒక్క మనిషి యొక్క ప్రాణాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేదు అటువంటి రాజకీయాలను కూడా చేస్తున్నటువంటి వాళ్ళను కూడా నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇది వరదలు ఆపత్కాలంలో వచ్చినటువంటి ఏదైతే క్రౌడ్ బస్ట్ అని చెప్తా ఉన్నామో అంటే ఒక పది రోజులు ఇరవై రోజులు కురిసేటువంటి వర్షం కొన్ని గంటల్లో కుర్చి మరి జరుగుతున్నటువంటి నష్టం ఏదైతుందో అటువంటి నష్టాన్ని మీరందరూ కూడా మానవతా దృక్పంతో ఆలోచించి ప్రభుత్వానికి సహకరించి అధికారులతో మాట్లాడి అధికారుల యొక్క సూచనలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి మరి ఇప్పుడు తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇప్పటికే పిలుపునిచ్చారు గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మండలాల వారిగా జిల్లాల వారిగా సాయా సహకారాలు కానీ వారికి భోజన వసతులు కానీ అన్ని కల్పించమని విజ్ఞప్తి చేసినారు ఆ రకంగా భారతీయ జనతా పార్టీ కానీ ఆ రకంగా మరి బీఆర్ఎస్ కానీ వెళ్ళి ప్రజలను ఆదుకొని ప్రభుత్వానికి సహకరించి ప్రజల్ని కాపాడదామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయాలకు అవకాశం లేనటువంటి పరిస్థితులలో రాజకీయాలు చేసి ప్రజల్ని బాధ పెట్టొద్దు ఆందోళన గురి చేయొద్దని కూడా విజ్ఞప్తి చేస్తా నమస్తే అండి కైలాష్ గారు మాట్లాడింది నేను మాట్లాడింది విన్నాం కదా నిజంగా ఇప్పుడు రాజకీయాలకి తావు లేకుండా ఇప్పుడున్న టైంలో విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద ఇలా సీఎం గారు మంత్రివర్గం కూడా అందరూ కూడా ఇవాళ ఎంత ఆహార నిశలు పనిచేస్తున్నారు అది కనిపించట్లేదు ప్రతిపక్షాలకు వాళ్ళకి ఏముండదు ఎప్పుడు కూడా రాజకీయాలు చేస్తుంటారు కామారెడ్డి మునిగిపోయింది అది పోయిందంటే కేసీఆర్ని ఫామ్ హౌస్లో నుంచి బయటకు వచ్చేసి మీకు బాధ్యత లేదా తెలంగాణ ప్రజల మీద మనం అందరం కలిసి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో రాజకీయాలు పక్కన పెట్టేసి మనం ప్రజలను ఎట్లా కాపాడుకోవాలనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది నేను ఒకటే విన్నమించుకున్న బండి సంజయ్ తొండి సంజయ్ గుండు సంజయ్ ఒకటే చెప్తున్నా కేంద్ర మంత్రిగా నువ్వు ఉన్నావు నీకు బాధ్యత లేదా నువ్వు రాజకీయ విమర్శలు పక్కన పెట్టు ఇవాళ రాజకీయ రేవంత్ రెడ్డి గారి మీద పీసీసీ గారి మీద మీరు నువ్వు చేసే వ్యాఖ్యలను మేము తర్వాత మాట్లాడతాను నీతోని ముందు తెలంగాణ రాష్ట్రంలో ఒక కేంద్ర మంత్రిగా నువ్వు ఉన్నావు ఇవాళ వర్షాలు వచ్చినప్పుడు అక్కడ ఎట్లా నష్టం జరుగుతుంది ఏంటనేది మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతను తీసుకొని తెలంగాణ ప్రజల్ని కోట్లేసింది కాబట్టి రుణం తీర్చుకోవాలని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం రాజకీయాలు మాట్లాడవద్దని ఇప్పుడు మేము మాట్లాడట్లేదు నిజంగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు మాకు పిసిసి గారు కూడా కాల్ చేసి చెప్పారు మహిళలందరూ కూడా ఈ వర్షాలు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలిగిన వాళ్ళకి ఎలాంటి ఉన్నా కూడా మీరు వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పారు మాకు ఎందుకంటే గాంధీభవన్ అనేది ఒక సంస్కారం నేర్పించింది రాజకీయం చేసేటప్పుడు హరీష్ రావు గారు మాట్లాడతారు డ్రామారావు మాట్లాడతారు అందరు మాట్లాడతారు కానీ ఇప్పుడు సమయం కాదు ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనం ఎట్లా బయటపడాలనే దాని గురించి ఆలోచించాలి రాజకీయాలు మాట్లాడాలనుకుంటే హరీష్ రావు గారు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు మరి వాళ్ళని వరంగల్ని డల్లాస్ చేస్తున్నారు మరి ఏం చేసిరనేది అవి మన తర్వాత మాట్లాడచ్చు కానీ మాకు ఓ సంస్కారం ఉంది కాబట్టి మేము చెప్పకనే చెప్తున్నాము దయచేసి తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మీకోసమే ఉంది ప్రజల పార్టీ ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రజాపాలన నడుస్తుంది మీకేదున్న గాంధీభవన్ అందుబాటులో ఉంటారు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పిలుపునిచ్చిండ్రు అందరం కూడా అందుబాటులో ఉంటాము ఏ టైం ఏది అవసరం వచ్చినా మేమందరం మీకు అందుబాటులో ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను తెలియజేస్తున్నాను మాట్లాడాలి ఎవరికి తోచింది వాళ్ళు ఒకటి దక్షత మాట్లాడడం వాళ్ళకు వాళ్ళ విజ్ఞతగా వదిలిస్తున్నాము ఏదైనా ప్రజలను ఆదుకోవాలి పేద ప్రజలను ఆదుకోవాలి వరదలలో కొట్టుకపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి దానికి సంబంధించింది మేము కూడా మేము రావాలని ఇప్పుడు సహాయం చేయాలని మనం అడుగుతున్నాం చేయడం చేయకపోవడం వాళ్ళకి సంబంధించిన తప్ప మేము వాళ్ళని ఎవరిని బలవంతం చేసేలాం ఈ ప్రభుత్వము తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే రైతులు కానీ పేద ప్రజలు కానీ స్కూళ్ళు మునిగిపోయినా ఊరు మునిగిపోయినా గుడి మునిగిపోయినా అన్నిటికీ ఈ ప్రభుత్వం బాధ్యతగా వాళ్ళకు కావలసినటువంటి రిహాబిలిటేషన్ ఏదైతే ఉన్నదో అన్నింటిని ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధంగా ఉన్నది ఎవరు ఆందోళన చెందదు ఇతరులు వ్యక్తిగతంగా సాయం చేసి తీసుకోవాల్సిందే తప్పలేదు బలిస్తే కానీ ఇవని మనం అడుగుతలేం మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఒక మానవీయ కోణంలో మానవతా దృక్పంతో అనేక మంది వరదల్లో కొట్టుకుపోతున్నారు రాజకీయాలు మాట్లాడుతున్న వాళ్ళకి మేము విజ్ఞప్తి ఇస్తున్నాం ఎందుకంటే ఇది సరైనటువంటి సమయం కాదు ఎన్నికల క్షేత్రం కాదు ఇది ఇది కేవలం కాబట్టి దయచేసి రాజకీయాలకు అవకాశం లేదు వంద శాతం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చివరి ఆఖరి యొక్క ఊరిని కానీ గ్రామాన్ని కానీ ప్రజలు కానీ కాపాడడానికి వంద వంద శాతం పనిచేస్తా ఉన్నారు రాజకీయ ఆరోపణల గురించి ముఖ్యమంత్రి గారు పట్టించుకోరు వంద శాతం ముఖ్యమంత్రి గారు ఒక నిమిషం దయచేసి ఇటువంటి ఆరోపణలకు అవకాశం లేదు వంద శాతం ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన దిశగా ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి Rental that outruns your EMI forever, because at ASBL Loft you get the biggest in-segment living room with largest floor-to-ceiling height and a room-sized balcony. At just 1.84 crore rupees, with 85,000 rupees monthly rental till December 2026, book now at just 7.5 lakh rupees. Godaddy has the perfect hosting plan for any website, from low cost shared hosting to your own virtual server. Every plan comes with a 99.9% .9 uptime guarantee, along with a free domain name and award winning support. No wonder we are the world's number one web host. Unlock your online potential today with Godaddy. Sit down interview as such yes. uh, on a question answer session. So, there are many questions that I have, but I understand there's a time constraint, um, and so I will get straight to the point on the Agnipath scheme. Was there any need to tinker with a scheme which has been working with a process of recruitment and a system of hierarchy which has been in place?